Hey hello friends, welcome to my channel. ఈరోజు మనం ఈ వీడియోలో ఏపీ యొక్క డిఎస్సికి సంబంధించి కొన్ని ముఖ్యమైన అప్డేట్స్ గురించి అయితే మాట్లాడదామండి. యా ఇక్కడ చూసుకోవచ్చు, మెగా డిఎస్సికి సంబంధించిన నోటిఫికేషన్ అప్డేట్, విద్యాశాఖ ఫుల్ క్లారిటీ అని చెప్పేసి అయితే. సో ఈ రెండు టాపిక్స్ గురించి అయితే నేను కంప్లీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో అనేది స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి గైస్. వీడియో చాలా ఇన్ఫర్మేటివ్గా ఉండబోతుంది. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చుంటే మాత్రం సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. డైలీ ఇలాంటి అప్డేట్స్ అనేవి మన ఛానల్లో అందుబాటులో ఉంటాయి. Yeah, without any wasting the time, let's begin the video.
So ఇక్కడైతే చూడొచ్చు, ఎస్సీ వర్గీకరణకు సంబంధించి కొంత ఇన్ఫర్మేషన్ అయితే రావడమే జరిగింది ఆర్టికల్స్లో. ఎస్సీ వర్గీకరణ రాష్ట్రం యూనిట్గా అమలుకు వినతి అని చెప్పేసి, ఎస్సీ వర్గీకరణ రాష్ట్రం యూనిట్గా అమలు చేసే విధంగా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలని కోరుతూ విజయవాడ ఎంపీ కార్యాలయంలో ఎంపీ కేశినేని చిన్ని, తిరువూరు ఎమ్మెల్యే శ్రీనివాసరావు సోమవారం వినతి పత్రాలు అందజేసినట్లు ఎంఆర్పిఎస్ నాయకులు తెలిపారు. రాష్ట్ర జిల్లా నాయకులు బ్రహ్మయ్య, గోపాల్, రామ్కోటి తదితరులు అయితే పాల్గొన్నారు. వీరు ఏం చెప్పారంటే, ఎస్సీ వర్గీకరణకు సంబంధించి కంప్లీట్గా యూనిట్గా అయితే అమలు అయితే చేయాలని చెప్పేసి చెప్పడమే జరిగింది. ఇంకా వర్గీకరణ ఇంకా అది ఏం జరుగుతుందో ఎవరికి కూడా తెలియదు. వర్గీకరణ నివేదిక అనేది ఇంకా ప్రభుత్వానికి అయితే రాలేదు. అఫీషియల్గా కూడా ఎలాంటి అనౌన్స్మెంట్ అయితే లేదు. బట్ ఎంపీలు కానీ ఎమ్మెల్యేలు కానీ దానికోసం ఏదో ఏదో చేస్తున్నారు. సో మరి చూడాలి. ఇక్కడ మనం దాని గురించి కంప్లీట్గా డిస్కస్ చేసుకుంటే కనుక ముందుగా వచ్చేసి నోటిఫికేషన్ అనేది ఎప్పుడు రాబోతుందని చెప్పేసి మనమైతే మాట్లాడుకుందామండి. ఇప్పుడు అభ్యర్థుల్లో కానీ ఎవరిలోనైనా ఉన్న మొదటి ప్రశ్న ఏంటంటే, మెగా డిఎస్సీ నోటిఫికేషన్ ఎప్పుడు, వర్గీకరణ నివేదిక ఎప్పుడు? ఎందుకంటే ఈ రెండు ముడిపడైతే ఉన్నాయి. వర్గీకరణ నివేదిక అనేది వచ్చిన తర్వాతనే మెగా డిఎస్సీ నోటిఫికేషన్ అనేది రావడమే జరుగుతుంది. సో ప్రభుత్వం ఏం చేశారు, చాలా రోజుల నుంచి దాన్ని అయితే నానబెడుతున్నట్టయితే తెలుస్తుంది. విద్యాశాఖ మంత్రి గారు మొన్న అసెంబ్లీలో మాట్లాడారంటే మరి చూడాలి, అందరికీ కూడా ఒక నమ్మకమైన కదిలింది ఈ అంటే కలిగింది. ఈ నెలలోనే డిఎస్సి నోటిఫికేషన్ అనేది రావడం జరుగుతుందని చెప్పేసి కరాఖండిగా అయితే విద్యాశాఖ మంత్రి గారు చెప్పడం అయితే జరిగింది. బట్ ఇంకా వర్గీకరణ నివేదిక అనేది రాలేదు. వర్గీకరణ నివేదిక వచ్చిన తర్వాత రావాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అది వచ్చిన తర్వాత దాన్ని కంప్లీట్గా పరిశీలన చేసి దాంట్లో ఎలాంటి లోటుపాట్లు లేకుండా ఉన్న తర్వాత, అంటే దీనికి ఒక టెన్ టు ఫిఫ్టీన్ డేస్ సమయం పోయినా కూడా నోటిఫికేషన్ అనేది వస్తుంది. సో ఈ మార్చ్లో ఇంకెప్పుడు, మార్చ్ ఆల్రెడీ టూ వీక్స్ అయిపోవడానికి రెడీగా ఉంది, ఇంకా టూ వీక్స్ అయితే మిగిలింది. సో ఈ టైంలో వచ్చినా కూడా ఈ మంత్ ఎండింగ్లో నోటిఫికేషన్ రావడానికి అవకాశం అయితే ఉంటుంది. బట్ ఇంకా కూడా వర్గీకరణ నివేదిక అనేది అయితే ఇప్పటివరకు కూడా ఏం దానికి సంబంధించి అసలు ఏకసభ్య కమిషన్ నుంచి అయితే ఒక మాట కూడా అయితే వినబడట్లేదు. దాన్ని మరి ప్రభుత్వం ఏం చేస్తున్నారా, ఏదేం చేస్తున్నారా కూడా ఎవరికైతే తెలియకుండా ఉన్న ఈ సందర్భం అయితే ఉంది గైస్. సో కంప్లీట్గా నోటిఫికేషన్ అనేది వర్గీకరణ నివేదిక వచ్చిన తర్వాత మాత్రమే రావడానికి అవకాశాలు అయితే ఉన్నాయి. విద్యాశాఖ మంత్రి గారు చెప్పినట్లు మార్చ్లో వస్తుందా లేకపోతే నెక్స్ట్ మంత్లో వస్తుందా తెలియదు, కానీ తప్పకుండా నోటిఫికేషన్ అనేది వస్తుంది. బట్ ఆలస్యం అయ్యేటట్టు అయితే కనబడుతుంది. సో ఇది గైస్ ఈరోజు నా అప్డేట్ అయితే కనుక వీడియో నచ్చితే వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చుంటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thanks for watching అందరికీ. బాయ్.